అన్ని వర్గాల సంక్షేమమే కాంగ్రెస్ ప్రభుత్వ ధ్యేయమని ప్రభుత్వ విప్ vemulawada శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ అన్నారు. మంగళవారం vemulawada పట్టణంలో 14వ వార్డ్ న్యూ అర్బన్ కాలనీలో ప్రజాపాలన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన 6 గ్యారంటీలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. ఇచ్చిన హామీ ప్రకారం మహిళలకు ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణం, ఆరోగ్యశ్రీ పరిధి 10 లక్షల వరకు పెంపు వంటి హామీలు అమలు చేయడం జరిగిందని అన్నారు. ప్రజాపాలన సమయంలో 6 గ్యారంటీలకు సంబంధించిన దరఖాస్తులతో పాటు ప్రజలు తమకున్న ఇతర సమస్యలపై దరఖాస్తులు సమర్పిస్తే వాటిని ప్రత్యేక కౌంటర్ల ద్వారా సేకరించి సమస్యలను పరిష్కరిస్తామన్నారు. పాలనలో మార్పు కావాలని ప్రజలు ఇచ్చిన తీర్పు మేరకు రాష్ట్రంలో నూతన ప్రభుత్వం ఏర్పడిందని అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇచ్చిన హామీలను తప్పకుండా నెరవేరుస్తానని, ప్రజాపాలన కార్యక్రమంలో దరఖాస్తులు ఇవ్వడానికి వచ్చే ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అధికారులు చర్యలు తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Ramatheerthapu Madhavi, ward councillor Bingi Mahesh, commissioner అన్వేష్తో పాటు కాంగ్రెస్ నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
మీ యొక్క ఆధార్ తీసుకురండి, దాని మీద నెంబర్ చూస్తే మేము అన్ని నింపి మీకు ఇస్తాము. ఎమ్మెల్యే గారు వచ్చారు, దయచేసి కూర్చోండి. మహేష్ గారు చైర్లు ఉండకుండా.
అందరికీ అమ్మకి అందరికీ జీవో వచ్చిందని అది చేసిరు, దాని సుధా ఇంతవరకు రాలేదు. అదొకటి ఖచ్చితంగా మీరు కలెక్టర్తో మాట్లాడి ఆ 58 59 జీవోని ముగిస్తున్నాను.
గౌరవ చైర్పర్సన్ గారు రాజేంద్ర మాధవి రాజు కమిషనర్ గారు మాట్లాడారు.
కార్యక్రమానికి చేసిన మన గౌరవ శాసనసభ్యులు గారు ప్రభుత్వ ఆది శ్రీనివాస్ మరియు 14వ వార్డు ప్రజలకి, సిబ్బందికి అందరికీ నా నమస్కారాలు. మన తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ
ధన్యవాదాలు. మాట ఇచ్చినట్టుగానే ప్రమాణ స్వీకారం.
పాలనకు వచ్చేసిన అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు మన ప్రజాపాలన మన ప్రభుత్వము సరిపెట్టేటువంటి 6 గ్యారంటీల్ని మనం మొత్తం ఫారమ్స్ ఇచ్చిన తీసుకొని అవన్నీ నింపి అందరికీ వారికి ఇచ్చి చేసుకోవాలని కోరుచున్నాను. అదేవిధంగా మన వాడగడ ప్రజలు ఒకే మాట మీద ఉండి ఒకే బాటలో నడిచి మన సీనియర్లకు ఓటేసి గెలిపించినందుకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ శిరసు వంచి ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా మన వార్డు ప్రజలకు తెలియదు మొత్తం అందరికీ చెప్పేది ఏంటంటే మొత్తం మంది కూపన్ కార్డు కానీ మన పింఛన్ కానీ మొత్తము అన్నీ నింపి ఇవ్వగలనని చెప్తున్నాను.
మరి ఏ విధంగానైతే గత ప్రభుత్వంలో మరి సంక్షేమాన్ని, అభివృద్ధిని, అన్ని వర్గాల సంక్షేమం కోసం ప్రతి గడప గడపకు చేరిందో, మరి ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం కూడా మరి మొదటగా రాగానే ఈ విధంగా ప్రజాపాలన కార్యక్రమం తీసుకురావడం, ప్రతి ఒక్కరికి అందే విధంగా చేయడం చాలా గొప్ప విషయం. మరి ఏ విధంగానే గత ప్రభుత్వంలో సబ్బండ వర్గాల కోసం ఆలోచించిందో, మరి ఈ ప్రభుత్వం కూడా ప్రతి వర్గం కోసం, అన్ని వర్గాల కోసం ఆలోచించి ఈ విధంగానే సంక్షేమం, అభివృద్ధి పరంగా జోడెడ్ల బండిలాగా ముందుకు తీసుకుపోవాలని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి మా పరంగా కూడా ఒకవేళ ఈ కౌంటర్లలో మీకు అందుబాటులో లేకుండా అంటే మీరు ఊరికి పోయినా ఆరోగ్య సమస్యలు ఏమైనా ఇయ్యలేక పరిస్థితి ఉంటే మరి మున్సిపల్ ఆఫీస్కి వచ్చి కూడా మీరు దరఖాస్తు ఇవ్వవచ్చు. 6వ తేదీ వరకు కూడా మున్సిపల్ ఆఫీసులో కూడా తీసుకోబడుతుంది. దయచేసి ఎవరు తొందరపడుకుని ఏ అవసరమైనా ఇక్కడ ఉండే స్థానిక ప్రజాప్రతినిధులు కావచ్చు, మేము కావచ్చు, మా దృష్టికి తీసుకురాని మేము కూడా శాయశక్తులా కృషి చేస్తాము. మీకు ఏవైనా అర్హులు అయ్యే విధంగా కూడా మేము కృషి చేస్తాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గాబరా పడకుండా మన ఈ అప్లికేషన్ ఫామ్ తీసుకొని అందరూ సద్వినియోగం చేసుకునే సందర్భంగా తెలియజేస్తాను. మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
అన్ని వర్గాలు మిళితమైనటువంటి వార్డు పట్టణంలో ఏదైనా ఉందంటే 14వ వార్డే. ఇంతకుముందే మున్సిపల్ చైర్మన్ గారు చెప్పినట్టుగా ఎక్కువగా vemulawada పట్టణంలో పేదలున్న ప్రాంతం ముందుగా ఏదైనా ఉందంటే అర్బన్ కాలనీ. దానికి సంబంధించినటువంటి ఉన్నటువంటి మీ అందరికీ కూడా నా నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ప్రధానంగా ఈ 6 గ్యారెంటీలను అమలు చేసే బాధ్యత మీ ఆశీర్వాదాలు ప్రభుత్వం వస్తే అందిస్తామన్నమాట. ప్రతి పేదవాడి కుటుంబానికి కనెక్ట్ అయ్యేటువంటి కార్యక్రమాలను అమలు చేస్తామని ఆ రోజు 6 గ్యారెంటీ రూపంలో మీకు చెప్పడం, మీరందరూ కూడా చర్చించుకుని సాధ్యాసాధ్యాలపైన రాష్ట్ర వ్యాప్తంగా మెజార్టీ ప్రజలు, ఈ అర్బన్ కాలనీకి సంబంధించిన ప్రజలు కూడా ఆలోచన చేసి ఈ ప్రభుత్వం రావడానికి, నీ ఇక్కడ ఎమ్మెల్యే గెలవడానికి సహకరించిన మీ అందరికీ కూడా నేను ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈ సందర్భంగా గతంలో మనకి ఏదైనా పని కావాలంటే ఎంఆర్ఓ ఆఫీసు, ఎండిఓ ఆఫీసు లేదా మున్సిపల్ ఆఫీసు లేదా కలెక్టర్ దగ్గరికి వెళ్ళేటువంటి కార్యక్రమం ఏదైనా కొత్త పథకం పెట్టినప్పుడు, కానీ ప్రభుత్వం అలా కాకుండా దరఖాస్తులు కూడా ఉచితంగా ఇచ్చుకుంటూ అధికారులనే ప్రజల దగ్గరకు పంపించి ప్రజల దగ్గర నుంచి దరఖాస్తులు స్వీకరించి ఎవరికి ఎవరికి ఏ అర్హత ఉందో ఆ అర్హతకు బట్టి వారికి ఈ పథకాలు మంజూరు అని చెప్పి ఒకటి ఆలోచన తీసుకొని వస్తున్నటువంటి సందర్భంలో ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఈ 6 గ్యారెంటీలు 2 పక్కా వస్తాయి. మిగతా అర్హత బట్టి ఇల్లు లేని వాడికి ఇల్లు వస్తుంది, మిగతా వాళ్ళకు పెన్షన్ పెన్షన్ వస్తుంది. 2 ఏమంటే ఒకటేమో సిలిండర్, 500 రూపాయల సిలిండర్ ఏదైతే ఇస్తామో ప్రతి కుటుంబానికి అవసరం పడుతుంది. అక్కడ మీరు అందరూ ట్రిక్ పెట్టండి. దాంతోపాటు ప్రతి ఒక్కరికి ఇక్కడ ఈ 14 వార్డు నాకు తెలిసిన వాటికైతే 99% కరెంటు బిల్లు 200 యూనిట్లు ఉచితం ఉంటుంది. దాన్ని బట్టి కూడా ట్రిక్ పెట్టండి. ఈ రెండు ఇక్కడ మీరు అందరూ కూడా యోగ్యులే, యోగ్యత ఉంది. మీ అందరూ కూడా ఈ రెండు పథకాలు తప్పనిసరిగా 6 గ్యారెంటీలలో అమలయ్యే వాళ్ళ సంఖ్య ఇక్కడ ఎక్కువ ఉందని మాట చెప్తున్నా. మిగతా దానిలో పెన్షన్ రాని వారు ఎవరైతే ఉంటే పెన్షన్ వచ్చేవారు దరఖాస్తు పెట్టుకోవడం అవసరం లేదు. 2000 పెన్షన్ ఆల్రెడీ 4000 అయిపోతుంది. పెన్షన్ రాని వాళ్ళు మీ ఇంట్లో పెన్షన్ రాని వాళ్ళు ఉంటే మహిళలకు 2500 ఇస్తారు, దాంట్లో ట్రిక్ పెట్టుకోండి. ఆ తదుపరి రైతు భరోసా భూమి ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించింది. ఇక్కడ పేదలు చాలా మంది ఉన్నారు. ఇప్పుడే చైర్మన్ గారు చెప్తున్నారు, మీ కౌన్సిలర్ గారు కూడా చెప్పడం జరుగుతుంది. నేను కూడా ఎన్నికల ప్రచారం వచ్చినప్పుడు కూడా చాలా మంది మీ ఇళ్లలో కిరాయికి ఉంటున్నామని చెప్తున్నారు. అలాంటి వాళ్ళు ఇక్కడ ఇందిరమ్మ ఇండ్ల కింద మనం ఎవరికైతే ఇద్దాం అనుకున్నామో అక్కడ ఇల్లు లేని వారు తప్పనిసరిగా ట్రిక్ పెట్టుకోండి. ఒక 10 నిమిషాలు లేట్ అయినా గంట లేట్ అయినా పర్వాలేదు, మంచి ఆలోచనతో మీకున్న సమగ్రమైనటువంటి ఆలోచనతో మీకు సంబంధించినటువంటి పెట్టుకోవాల్సిందిగా ఈరోజు ఒంటరి మహిళలు కానీ, వితంతులు కానీ, బీడీ కార్మికులు కానీ, డయాలసిస్ పేషెంట్లు కానీ, ఎయిడ్స్ పేషెంట్లు కానీ, పద్మశాలి నేతన్నలు కానీ, గౌడన్లు కానీ, ఎవరైతే ఎవరెవరికి పెన్షన్ రావడం లేదు వాళ్ళందరి కోసం కూడా ఒక కాలంలో కొత్త పెన్షన్ కోసం కూడా దరఖాస్తు పెట్టినటువంటిది. వికలాంగులు ఇంకా అక్కడక్కడ కనిపిస్తూ ఉన్నారు, వాళ్ళకి కూడా రానున్న సదరన్ సర్టిఫికేట్ తీసుకొని ఇక్కడ ట్రిక్ పెట్టుకున్న తర్వాత సదరన్ కోసం స్పెషల్ క్యాంప్ కూడా ఏర్పాటు చేస్తారు వాళ్ళకు. వీటన్నిటి కోసం ప్రధానంగా ఈ 6 గ్యారెంటీలు అమలు చేయాలని చెప్పిన ఆలోచనతోటే ఈ కార్యక్రమాన్ని పెట్టి 28వ తేదీ నుంచి ప్రారంభం, మధ్యలో నిన్న మొన్న 2 రోజులు ప్రభుత్వ సెలవులు, మళ్ళీ ఇవాళ నుంచి 6వ తారీఖు వరకు కూడా తెలంగాణ వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో, పట్టణాల్లో, అన్ని వార్డులలో కూడా ఈ కార్యక్రమాన్ని అమలు చేస్తున్నటువంటి ప్రభుత్వం. ఉదయం 8 గంటలకే ఇంకా కొన్ని ప్రాంతాల్లో దరఖాస్తుదారులు రాకున్నప్పుడు కూడా అధికారులు, నేను అభినందిస్తా ఉన్న అధికారులు కూడా 8 గంటలకు వచ్చి వాళ్ళ వాళ్ళకి కేటాయించినటువంటి కౌంటర్లో కూర్చొని ప్రజలను ఆహ్వానిస్తూ వాళ్ళకు దరఖాస్తు తీసుకున్నటువంటి అధికారుల సందర్భం కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తూ కూడా మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి అందరికీ ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటి అందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందరికీ నమస్కారం.